Hello all, welcome to Money Manifestation with Kalpana. అందరికీ ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు మీకు ఒక పవర్ఫుల్ సీక్రెట్ Money Manifestation టెక్నిక్ని తీసుకొచ్చాను. ఏంటా Money Manifestation టెక్నిక్ అనుకుంటున్నారా? ఏం లేదండి, చాలా సింపుల్. ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట్లో వాస్తు తప్పు ఉండో లేకపోతే ఏదో దోషాల వల్లనో వాళ్ళకు మనీ రావడం లేదు ఇలా వాళ్ళు అనుకుంటూ ఉంటారు. మా ఇంట్లో అసలు మనీనే ఉండదు, మా బీరువా ఎప్పుడు చూసినా ఖాళీగానే ఉంటుంది, డబ్బు అసలు నిలబడదు, మాకెప్పుడు మనీ అనే మనీకి ప్రాప్తం లేదు, ఇలా నెగిటివిటీతో ఎక్కువగా వాళ్ళు బాధపడుతూ ఉంటారు మనీ బ్లాక్స్తో. అలాంటి వాళ్ళందరికీ ఈ సీక్రెట్, ఇది చాలా మందికి, కొన్ని లక్షల మందికి ఈ సీక్రెట్ అనేది ప్రూవ్ అయింది. ఏం లేదండి, Langar ఉంటుంది కదా, లంగరు అంటే సముద్రంలో ఏవైనా సరుకులు ఉంటాయి కదా, అవి తీసుకురావడానికి ఇలా కుక్కెంలాగా ఉంటుంది, ఇలా ఉండి ఇలా ఉంటుంది. ఐడియా వచ్చిందా మీకు? ఆ లంగరు ఏదైతే ఉంటుందో అది సంపదలను అన్నిటినీ, మనీ కావచ్చు, గోల్డ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ సరుకులు ఏవైతే ఉంటాయో సముద్రంలోంచి ఒడ్డుకు తీసుకురావడానికి ఆ లంగర్ను యూజ్ చేస్తారు. ఆ Langar అనేది మనీని అవతల నుంచి మనకు ఒడ్డుకు చేరుస్తుంది అన్నమాట. మనీ అనే కాదు, సంపదని. సంపదే కదా మనకు ఏదైనా వచ్చేది. అదే లంగరును మనం మన ఇంటికి, మన మెయిన్ గుమ్మంకు ఫోర్ బై ఫోర్ సైజులో ప్రింట్ తీసుకొని మన మెయిన్ డోర్ ఎడమవైపు దాన్ని పెట్టి చూడండి, మీకు ఖచ్చితంగా మిరాకిల్స్ జరుగుతాయి. మీ సంపద అనేది రెట్టింపు అవుతుంది. మీ ఇంటికి సంపద ఫ్లో అనేది, మనీ ఫ్లో అనేది స్టార్ట్ అవుతుంది. ఒక్కసారి ట్రస్ట్తో చేసి చూడండి. లంగరు అనేది సంపదకు గుర్తు. కావాలంటే మీరు ఎక్కడైనా సెర్చ్ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద వాళ్ళు ఇంటిలో హ్యాంగ్ చేసి ఉంటారు ఒక సైడ్ వాల్కి. లంగరు వుడ్తో కావచ్చు, లేకపోతే ఫ్రేమ్స్ కావచ్చు. ఒకసారి సెర్చ్ చేయండి, చాలా యూజ్ ఉంటుంది. మన వాస్తు వల్లనో మన మనకేదో లోపాల వల్లనో మనీ అనేది ఫ్లో రాదు. చిన్న చిన్న టెక్నిక్స్ అనేది చేయడం వల్ల మన సబ్ కాన్షియస్ మైండ్లో నెగిటివ్ బ్లాక్స్ను, మనీ బ్లాక్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ మనం రిమూవ్ చేసుకోవడం వల్ల మనీ ఫ్లో అనేది పాజిటివిటీ థింకింగ్ ఎప్పుడైతే మనం స్టార్ట్ చేస్తామో అప్పుడు మనీ ఫ్లో అనేది మన ముందుకు వస్తుంది.
ఈ లంగరు చాలా పవర్ఫుల్ టెక్నిక్. మేనిఫెస్టేషన్లో చాలా మందికి ఇది ప్రూవ్ అయింది. ఒక్కసారి ట్రై చేయండి, పెట్టి చూడండి, మనస్ఫూర్తిగా నమ్మి పెట్టండి. మీ ఇంటికి ఎడమ వైపు మెయిన్ డోర్ ఉంటుంది కదా, గుమ్మము, ఫోర్ బై ఫోర్ సైజులో ప్రింట్ తీసుకొని ఎడమ వైపు పెట్టండి. లేకపోతే వుడ్ వుడ్వి కావచ్చు, ఆర్టిఫిషియల్ స్టోర్స్లో ఉంటాయి, దొరుకుతాయి. కావాలంటే ట్రై చేసి చూడండి. కీస్ హ్యాంగ్ చేసుకోవచ్చు, వాటికి ఉంటాయి. నెట్లో కూడా సెర్చ్ చేయండి, అమెజాన్, ఫ్లిప్కార్ట్ వాటిలో. ఇది మనీ ప్రవాహం మన ఇంటికి రావడానికి చాలా యూజ్ అవుతుంది. పవర్ఫుల్ టెక్నిక్, తప్పకుండా ట్రై చేయండి. గురు పౌర్ణమి సందర్భంగా ఈ పవర్ఫుల్ టెక్నిక్ని మీకు చెప్తున్నాను, నమ్మి ట్రై చేయండి. ధన ప్రవాహం మీ ఇంటికి వస్తుంది. Thank you. Please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. తప్పకుండా మీకు యూజ్ ఉంటుంది. ఈ ఛానల్లో చెప్పే ప్రతి విషయము మనీ మేనిఫెస్టేషన్ గురించి కావచ్చు, మైండ్ సెట్ గురించి కావచ్చు, మీరు బాగా హీల్ అవుతారు. రిజల్ట్ అనేది తప్పకుండా చూస్తారు, మిరాకిల్స్ తప్పకుండా జరుగుతాయి. Trust you and trust me. Thank you.